మార్క్సు వార్త ఏడు అధ్యాయము ముప్పై ఒకటో వచన నుండి ముప్పై ఏడు వచనం వరకు యేసు తూరు వీడి సీదోను ప్రాంతము మీదుగా గలయ సరస్సు చేరిన అప్పుడు అచ్చటి జనుడు మోగా చెవిటి వాణిని ఆయన వద్దకు తీసుకుని వచ్చి వాని మీద ఆయన హస్తములో ఉంచమని ప్రార్థించింది ఏసు వాని జనసమూహము నుండి ప్రక్కకు తీసుకుని పోయి వాని చెవులలో తన బ్రేళ్లు పెట్టి ఉమ్మ నీటితో వాని నాలుకను తాకి ఆకాశం వైపు కన్నులెత్తి నిట్టూర్చి ఎఫత అని పలికెను అనగా తెరవబడము అని అర్థము వెంటనే వాని చెవులు తెరవబడెను నాలుక పట్లు సడలి వాడు తేలికగా మాట్లాడసాగెను ఇది ఎవరితో చెప్పరాదు అని ఆయన వారిని ఆదేశించను ఆయన వలదన కలది మరింత ఎక్కువగా దానిని వారు ప్రచారం చేసరి చెవిటి వారు వినున్నట్లుగా మోగవారు మాట్లాడునట్లుగా సమస్తమును ఆయన చక్కపర్చి ఉన్నాడు అని అందరును మిక్కిలి ఆశ్చర్యపడి క్రీస్తునాథని అందు ప్రియా సహోదరి సహోదర ప్రజలు ప్రభు వద్దకు మోగా చెవిటి వారిని తీసుకువచ్చి ప్రార్థన చేస్తున్నారు ఆ మోగా చెవిటి వాణిని చూసినప్పుడు ప్రభు జాలిపడ్డాడు జాలిపడ్డి అతనిని ప్రజల నుండి ప్రక్కకు తీసుకెళ్లి తన చెవులలో వ్రేలు పెట్టి ఉమ్మ నీటితో తన యొక్క నాలుకను తాకి ఉన్నాడు తాకి యఫత అని ప్రభు అనగా తెరవబడము అని అర్థము ప్రభు ఎప్పుడైతే యఫత అని పలికాడో వెంటనే వాని యొక్క చెవులు తెరవబడ్డాయి అతడు వినటం మొదలు పెట్టాడు తన యొక్క నాలుక పట్టు సడలి మాట్లాడటం మొదలు పెట్టాడు ప్రియ సహోదరి సహోదర ఆ యొక్క స్వస్థత పొందుకున్న వ్యక్తితో ఆ వ్యక్తిని తీసుకొచ్చిన ప్రజలతో ప్రభు తెలియజేస్తున్నాడు ఈ విషయాన్ని ఎవరితో చెప్పవద్దు అని ఆదేశించిన వారు మాత్రం అనేక మందికి ప్రచారం చేశారు ఆ మోగా చెవిటి వాడు తాను పొందుకున్న మేలు గురించి అనేక మంది ప్రజలకు తెలియచేసి ఉన్నాడు ప్రియా సహోదరి సహోదర మనం కూడా ప్రభు నుండి మేలులు పొందుకున్నప్పుడు మరి ప్రభుకి సాక్ష్యం ఇవ్వాలి ప్రభు యొక్క గొప్పతనం గురించి ఇతరులకు తెలియచేయాలి భగవంతుడు మన జీవితములు మన కుటుంబ విషయములు మన బిడ్డల విషయములు అనేక మేలు చేసి ఉన్నాడు వాటిని మనము ఇతరులకు తెలియచేయాలి దేవుని యొక్క అనుగ్రహముతో దేవుని యొక్క సహాయముతో మనం పొందుకున్నాం అని దేవునికి గుర్తింపు ఇవ్వాలి ప్రియా సహోదరు సహోదర యేసు ప్రభు తూరు సీదోను పట్టణాల నుండి గరడియా సరస్సు తీరానికి వచ్చినప్పుడు ప్రజలు మోగా చౌటువానికి తీసుకొచ్చారు వారు మోగా వారిని తీసుకొచ్చినట్లు మనం కూడా ప్రజలను ప్రభు చెంతకు తీసుకెళ్లాలి ప్రభు యొక్క సమక్షానికి మనము ఇతరులను తీసుకెళ్లాలి ప్రియ సహోదరి సహోదర ప్రభు చెంతకు తీసుకెళ్తే ప్రభు మన మీద జాలిపడి మనకు స్వస్థత దయచేస్తాడు ముఖ్యముగా రోగులను ప్రభు చెంతకు తీసుకెళ్లాలి నిరాశతో నిస్పృహతో ఉన్న వారిని ప్రభు చెంతకి తీసుకెళ్లినప్పుడు వారి యొక్క నిరాశను తీసివేస్తాడు వారి యొక్క దిగులు తీసివేస్తాడు చీకు చంతలను తీసివేస్తాడు ప్రియా సహోదరి సహోదరార ఎందుకంటే ప్రభుకి అసాధ్యమైనది ఏదీ లేదు ప్రభుకి సమస్తము సాధ్యమే ప్రభు దయగలవాడు కరణ కలిగిన వాడు ఎప్పుడు కూడా ఆయన ఆ రోగులను స్వస్థపరచడానికి తాను నిరాకరించడు ప్రియా సహోదరి సహోదరులార మరి మన మధ్య అనేక మంది మానసిక వికలాంగులు ఉన్నారు మన మధ్య ఉన్నారు బాధపడేవారున్నారు ఆధ్యాత్మికంగా వైకల్యంతో బాధపడేవారున్నారు అటువంటి వారిని మనము ప్రభు ప్రయత్నం చేయాలి ప్రయత్నించాలిత అని పలుకుతున్నాడు తెరవబడము అని తెలియజేస్తున్నాడు మన చెవులు కూడా ముద్దు బారిపోయాయి మనము చెవులు పొందుకున్నా వినలేకపోతున్నాం ప్రభు యొక్క సందేశాన్ని మనం ఆలకించలేకపోతున్నాం అందుచేత మన చెవులను ప్రభు యొక్క సువార్తను వినడానికి సత్యాన్ని వినటానికి సిద్ధం చేసుకోవాలి మనకు నాలుగు ఉంది మనము అనేక విషయాలు మాట్లాడటానికి మన నాలుగును వినియోగిస్తున్నాం కానీ సువార్తను ప్రకటించటానికి మన యొక్క నాలుగును వినియోగించలేకపోతున్నాం సత్యాన్ని చాటానికి సత్యాన్ని పలకటానికి మనము మన యొక్క నాలుకను కట్టేసుకుంటున్నాం ప్రియా సహోదరి సహోదారు అందుచేత ఈరోజున మరి ప్రభుని మనం ప్రార్థన చేయాలి ప్రభు మా నాలుకను తాకండి మా చెవులను తాకండి మేము మంచిని వినటానికి మా చెవులను సిద్ధం చేయండి ఈ సత్యాన్ని మేము బోధించటానికి ఆ నాలుకను దీవించండి అని ప్రార్థన చేయాలి సహోదర ప్రేమ కలిగిన ప్రభు దైగం సర్వేశ్వర నిన్నుతిస్తున్నా మహింపరుస్తున్నాం గణపరుస్తున్నాం ఓ గొప్ప దేవుడా ఈ రోజు నీ వాక్యం ద్వారా మరొకసారి మాతో మాట్లాడినందుకు వేలాది వందనాలు ప్రభు నేటి సువార్తలో నీ కుమారుడు మహేష్ క్రీస్తు ప్రభు మోగా చెవిటి తాకి స్వస్థతను దయచేసి ఉన్నాడు ప్రభు మేము కూడా అనేక వ్యాధులతో బాధపడుతున్నాం శారీరకమైన వ్యాధులతో మానసిక ఆధ్యాత్మిక వ్యాధులతో బాధపడుతున్నాం మమ్మల్ని తాకండి నీ వాక్కు ద్వారా మమ్మల్ని తాకి స్వస్థపరచమని ప్రార్థన చేయించున్నాం ప్రభు ఈ రోజున నీ వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేయించిన ప్రతి వారిని కూడా నీకు సమర్పిస్తున్నాం మనందరి హృదయాల్లో ఎన్నెన్నో మనవులున్నాయి కోరికలు కోరికలున్నాయి హృదయ కోరికలను ఎరిగిన ఓ ప్రభు నిశ్చితమైతే మా దేని విన్నపాలను దయత్వం మన్నించమని మా మానాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయించున్నాం తండ్రి ఆమెన్